భారీ వర్షాల వల్ల మగ్గాల గుంతల్లోకి నీళ్లు చేరి ఉపాధి కోల్పోయిన చేనేత కార్మికులకు ఆర్థిక సహాయం అందించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ప్రతినిధులు మంగళగిరి విచ్చేసిన కేంద్ర బృందానికి గురువారం వినతిపత్రం అందజేశారు. మగ్గాల గుంతల్లో నీరు చేరిన ప్రతి చేనేత కార్మికునికి 50 కిలోల బియ్యం ఇవ్వాలని, 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, ఉపాధ్యక్షుడు డొక్కుపర్తి రామారావు, రాష్ట్ర కమిటీ సభ్యుడు కౌతరపు వెంకటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు గోలి దుర్గాప్రసాద్, చిట్టెల సీతారామాంజనేయులు, సాధు నరసింహారావు, జొన్నాదుల చంద్రమౌళి, జంజనం శివ భావనారాయణ, మూలం శివచంద్రరావు కేంద్ర బృందానికి వినతి పత్రం అందజేశారు.
ఈ నెల 1వ తేదీ నుంచి తుఫాను వల్ల భారీ వర్షాలు కూడా వచ్చి కొన్ని ప్రాంతాల్లో మొత్తం కూడా గ్రామాలు గ్రామాలే చిన్న భిన్నమైనటువంటి పరిస్థితిలో విజయనగరం జిల్లా నుండి గుంటూరు జిల్లా వరకు చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి చేనేత కార్మికులు మొత్తం కూడా మగ్గాల గుంటలలోకి నీరు చేరి, ఇళ్లలో నీరు చేరి పనులు కోల్పోయి పస్తులతో కాలం గడుపుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర బృందం పర్యటన చేసి ఈ ప్రాంతానికి విచ్చేసింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యాన వచ్చినటువంటి ప్రతినిధి బృందానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానంలో చేనేత కార్మికుడికి కనీస వేతన చట్టం కూడా లేకపోవడంతో కనీస వేతనాలు కూడా రాని పరిస్థితులు, గతంలోనే అద్దాకులతో బతుకుతున్నటువంటి చేనేత కార్మికులు ఈ మగ్గాల గుంటలో నీళ్ళు వచ్చి గత 10 రోజుల నుంచి కూడా పనులు లేకపోవడంతో కుటుంబాలు చాలా చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితులు. వారికి గతంలో ఇచ్చినటువంటి సహాయం కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి ప్రతినిధి బృందం ఖచ్చితంగా 50 కేజీల బియ్యమును, అదేవిధంగా 10,000 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు లేని చేనేత కార్మికులందరికీ కూడా ఇళ్లకి ప్లాన్ చేసి కట్టించేవాళ్ళని చెప్పి ఉచితంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేసింది.